సన్న రకాల వడ్లను కొనడంలో రైతులను నట్టేట ముంచుతూ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని, వెంటనే సన్న రకం ధాన్యానికి రెండు వేల ఐదు వందల రూపాయల గిట్టుబాటు ధర అందించాలని కోరుతూ సిపిఐ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ కృష్ణభాస్కర్కు మంగళవారం రోజున వినతి పత్రాన్ని అందజేశారు. రైతాంగం పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని, సన్నరకం వరి ధాన్యానికి రెండు వేల ఐదు వందల రూపాయల గిట్టుబాటు ధర పెంచి రైతాంగాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా సిపిఐ నేతలు కలెక్టర్కి ఇచ్చిన విన వినతి పత్రంలో పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన పిలుపు మేరకే రైతాంగం సన్నరకం ధాన్యాన్ని పండించిందని, వాస్తవంగా దొడ్డు రకం ధాన్యాల ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల వరకు దిగుబడి వస్తే కేసీఆర్ పిలుపుతో పండించిన సన్న రకం ధాన్యం కేవలం పన్నెండు క్వింటాలకు మించి ధాన్యం దిగుబడి రావడం లేదని, కానీ రైతులకు మాత్రం సరైన గిట్టుబాటు ధర వేయకుండా మోసాలకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు. వెంటనే రైతులను ఆదుకోవడానికి రెండు వేల ఐదు వందల క్వింటాలకు అందజేయాలని వారు డిమాండ్ చేస్తూ వినతి పత్రాన్ని పేర్కొన్నారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటి వేణుతో పాటు సీనియర్ సిపిఐ నాయకులు సామల మల్లేశం, జిల్లా కార్యవర్గ సభ్యులు బూర్ల శ్రీనివాస్, మంత్రి చంద్రన్న, పోలు కొమరయ్యతో పాటు ఎలిగేటి రాజశేఖర్, భూంపెల్లి రామ్ భూమిరెడ్డి, బచ్చుపెల్లి శంకర్తో పాటు అజ్జే వేణు తదితరులు ఉన్నారు.
రైతు వ్యతిరేక రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, రైతులపై రైతులపై చూపిస్తున్న విధానాలు
నశించాలి, నశించాలి. రైతులకు మద్దతు ధర, సన్న రకానికి మద్దతు ధర ఇరవై ఐదు వందలు వెంటనే. వైఖరి, రైతులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, రైతులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. కేంద్రం తీసుకొచ్చిన నూతన వ్యవసాయ చట్టాన్ని వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. నశించాలి రైతు వ్యతిరేక ప్రభుత్వాలు, నశించాలి రైతు వ్యతిరేక ప్రభుత్వాలు, నశించాలి కేంద్ర రాష్ట్ర.
కేసీఆర్ ప్రభుత్వము, కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో సన్న రకం ధాన్యం వేస్తే పెద్ద ఎత్తున లాభాలుంటాయి కాబట్టి రైతులారా మీరంతా సన్న రకం ధాన్యము వేయండి అని కేసీఆర్ చెప్పాడు. కేసీఆర్ చెప్పడంతో తెలంగాణ రాష్ట్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో యాభై ఎనిమిది వేల మంది రైతులు ఈ సన్న రకం ధాన్యం వేశారు. ఈ సన్న రకం ధాన్యం వేయడం మూలంగా కేవలం ఒక ఎకరానికి పన్నెండు క్వింటాల కంటే ఎక్కువ ధాన్యం రావడం లేదు. అదే దొడ్డు రకం ధాన్యం వేస్తే ఒక్క ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల ధాన్యం వస్తా ఉన్నది. అంటే ఇది ఈ ధాన్యం వేసినటువంటి రైతాంగం ఒక్కొక్క ఎకరానికి పదిహేడు పదిహేడు క్వింటాల పదిహేడు క్వింటాల ధాన్యం నష్టపోతా ఉన్నాడు. అంటే కేసీఆర్ చెప్పిన పంట వేయడం మూలంగా రైతులు ఇవాళ నష్టపోతా ఉన్నారు. కేసీఆర్ చెప్పిన పంట వేయడం మూలంగా రైతాంగం అప్పుల పాలైతా ఉంది. కేసీఆర్ చెప్పిన పంట వేసి ధాన్యము ఐకేపీ సొసైటీ సెంటర్లకు తీసుకొచ్చిన తర్వాత పదిహేను రోజులు అవుతున్నప్పుడు కూడా ఆ ధాన్యాన్ని ముట్టుకున్నటువంటి పాపాత్ముడే లేడు. అంటే ఏ ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిందో, ఏ రైతుల ఓట్లతోనైతే అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఉన్నదో ఆ ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాలు ఇవాళ రైతాంగాన్ని నట్టేట ముంచాయి. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం, ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం అంతా అప్పులతో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక పక్క కేసీఆర్ చెప్పిన హామీ మేరకు సన్న రకం ధాన్యం వేసినటువంటి రైతాంగం అంతా అప్పులకు అప్పులై అప్పులకు పెట్టుబడికి రానటువంటి పరిస్థితుల్లో రైతాంగం అంతా వరిని అగ్గితో కాల్చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. ఈ యొక్క ఉద్యమాలకు సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం వహిస్తుంది. కాబట్టి తక్షణంగా ఇవాళ కేసీఆర్, కేటీఆర్ ప్రభుత్వాలు తక్షణంగా ఈ రైతాంగాన్ని ఆదుకునే విధంగా రెండు వేల ఐదు వందల రూపాయల మద్దతు ధర ఇచ్చి ఐకేపీ సొసైటీ సెంటర్లో నిల్వ ఉన్నటువంటి ధాన్యాన్ని తక్షణమే కొనుగోలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రైతులకు సంబంధించిన సన్నజన సన్నజనం ధాన్యానికి సంబంధించింది పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు పెడితే మేము సిపిఐ పార్టీ తరఫున రైతులకు నష్టపోతారు కాబట్టి ఇరవై ఐదు వందల రూపాయలు కొనుగోలు చేయాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే అయ్యా కేటీ కేసీఆర్ గారు, మీరు ధాన్యం మీరు పండించిన యాభై ఎకరాల్లో మీరు దొడ్డు బియ్యం వేసిర్రు, మరి ఇక్కడ రైతులందరినీ సన్నబియ్యం అని చెప్పినావు, అంటే మీకో రకము రైతులకు రకం అని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా ఇట్లే చేస్తే సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాం.
దేశవ్యాప్తంగా రైతుల నడ్డి విరిచే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన వ్యవసాయ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల పక్షాన ధర్నాలు నిర్వ నిరసనలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా సమితి ఆధ్వర్యంలో, సిపిఐ ఆధ్వర్యంలో మరి రైతులకు అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి విధంగా సన్న రకాలకు ఇరవై ఐదు వందల మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆరు నెలల పాటు పంటను కన్న బిడ్డలా చూసుకున్నటువంటి ఒక రైతు ఆ పంటకు మద్దతు ధర, పంటను కోయడానికి డబ్బులు లేని పరిస్థితుల్లో ఆ పంటను నిప్పు పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపరించిందని చెప్పేసి, ఇదే నా ప్రజలు కోరుకున్న తెలంగాణ ఇదేనా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు తెలంగాణ ఏ పరిస్థితిలో ఉన్నది? ఈరోజు ఉద్యోగాలు లేవు, రైతులకు రైతులను ఆదుకునే పరిస్థితి లేని ప్రభుత్వం ఈ తెలంగాణ ప్రభుత్వం అయింది. ఇప్పటికైనా కేంద్రంపై రాష్ట్రం, రాష్ట్రంపై కేంద్రం నిప్పులు చెరుకోవడం కాకుండా వీరి మధ్యలో నగిలి నలిగిపోతున్నటువంటి రైతులను ఆదుకోవాలని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో కమ్యూనిస్టు పార్టీ పక్షాన మిలిటెంట్ పోరాటాలకు సిద్ధమవుతాం. జైలు భరో కార్యక్రమాలకు కూడా కమ్యూనిస్టు పార్టీ పిలుపునిస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.